రైతే వెన్నెముక దేశానికి. కడప జిల్లాకు సంబంధించి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు విలవిల్లాడిపోతున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఉల్లి రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి దాపురించింది. అదే విధంగా ప్యాడీ రైతులకు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. చీనీ రైతుల్ని కొంతమంది దళారులు అడ్డంగా దోచుకుంటున్నారని చెప్పి విమర్శలు వస్తున్నాయి. టమాటా రైతులకు కూడా ధర లేక రోళ్లల్లో, రహదారుల్లో పంటనంతా పారబోసినటువంటి పరిస్థితి మనమంతా గమనిస్తూనే ఉన్నాం. ఉల్లి దాదాపు 25,000 ఎకరాల్లో పండించి కనీసం కూలీలకు సంబంధించిన కూడా డబ్బులు రాలేదని చెప్పి రైతులు వాపోతున్నారు. ప్యాడీకి సంబంధించి గిట్టుబాటు ధర 2,350 రూపాయలు ప్రభుత్వం ప్రకటించగా 1,350 రూపాయలు కొనుగోలు చేస్తున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి ఈ రోజు ప్రాంతీయ వ్యవసాయ మార్కెటింగ్ అధికారి రామాంజనేయులు సార్ మనతో ఉన్నారు. రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర మరియు ఇతర విషయాల గురించి రామాంజనేయులు సార్తో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ముఖ్యంగా ఉల్లి రైతుకు సంబంధించి 25,000 ఎకరాల్లో పంట పండించారు కదా, దానికి గిట్టుబాటు ధర రాలేదని చెప్పి చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తెలుస్తుంది. దానికి ప్రభుత్వం తరపున మీరు ఏ ఏ చర్యలు చేపడుతున్నారు?
గిట్టుబాటు ధర అనేది ఎంతని డిసైడ్ చేయలేము. దానికి యాక్చువల్గా మార్కెట్ ద్వారా కర్నూలు జిల్లాలో కొంత క్వింటాల్కు 1,200 ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. దాదాపు 12,000 క్వింటాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. కాకపోతే ఈ యొక్క రైతులు కర్నూలు జిల్లాలో జరిగిన రైతులు ఏంటంటే గ్రేడింగ్ చేయకోకుండా అలాగే ఎలాంటి సరుకును తీసుకొని రావడంతో ఇబ్బడి ముబ్బడిగా మార్కెట్ యార్డ్కు రావడం జరిగింది. దాన్ని మేము మేనేజ్ చేయలేనంత కెపాసిటీస్ తో రావడం జరిగింది. కాబట్టి ఆ స్కీమ్ ను కొద్దిగా మోడిఫై చేసి మార్కెట్ ద్వారా ఉల్లి కొనుగోలు కాకోకుండా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఎకరాకు 20,000 ఇన్సెంటివ్ ఇచ్చేటట్ల ఒక స్కీము ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ స్కీము కర్నూలు జిల్లా ఒకటే కాదు, కర్నూలు జిల్లాతో పాటు మిగతా జిల్లాలు కూడా వర్తింపజేయడానికి అవకాశం ఉంది.
అంటే ఒకసారి ఇంకోటి, హెక్టార్ కి 50,000 అని చెప్పి అన్నారు.
హెక్టార్కి 50,000 మీన్స్ ఎకరాకి 20,000, అట్లా హెక్టార్కు 50,000 అవుతుంది.
అవునులేండి సార్. ఇంకోటి, మనము మీరు 1,200 రూపాయలతో కర్నూలులో ఉల్లి కొనుగోలు చేసామని అంటున్నారు. కానీ కడపలో కేవలం 500 రూపాయలకు కూడా ఎవరు కొనుగోలు చేయడానికి ముందు రావడం లేదు.
అదే కొంతవరకు నిజమే ఉండొచ్చు. మరి ఇప్పుడు మేము మార్కెట్ లో చూస్తే 500 నుంచి 1300 వరకు కర్నూలులో మాకు రెగ్యులేటెడ్ మార్కెట్ ఉంది. అక్కడ 500 నుంచి 1300 వరకు రేట్లు పోతున్నాయి. Depending upon the quality. General గా ఎకరాకు 80 క్వింటాల్స్ అనేటివి ఆనియన్స్ వస్తాయి. అట్లా ఆ విధంగా మనము 800 వేసుకున్నా 8 8 6 42,000 రావడానికి అవకాశం ఉంది. అదే విధంగా గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసే 20,000 కూడా రాగలిగితే ఆ 40,000 20,000 60,000 రైతుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆ స్కీమ్ ను ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఈ జిల్లా కూడా ఎక్స్టెండ్ చేయగలిగితే అది రైతులకు మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
మేలు జరుగుతుంది. ఈ జిల్లాకు ఎక్స్టెండ్ చేస్తారా సార్?
చేయడానికి అంటే ఇక్కడ ప్రభుత్వానికి ప్రపోజల్స్ పంపాలి. ఇప్పుడు కర్నూలు జిల్లాలో కూడా ఇప్పుడు ప్రపోజల్స్ ఎకరేజ్ అంటే ఈ క్రాప్ డేటాను బేస్ చేసుకొని ఎంత ఎక్స్టెంట్ లో ఉల్లి వేశారు, దానికి సంబంధించి ఎంత మనము పే చేయాల్సి ఉంటుంది, ఆ లెక్కలతో పాటు ప్రపోజల్స్ గవర్నమెంట్ కు పంపిస్తున్నారు కర్నూలు జిల్లాలో త్రూ కలెక్టర్ ద్వారా. అదే విధంగా ఇక్కడ కూడా ఆ కర్నూలులో ఏ విధంగా చేశారో అదే స్కీమ్ మనం ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
కానీ ఇక్కడ అధికారులు ఏదో పట్టించుకోలేదని చెప్పి
అలాంటి లేదు, కలెక్టర్ నోటీస్కి తీసుకెళ్లి అది పంపడానికి చర్యలు తీసుకోవడం. అది యాక్చువల్గా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ టేకప్ చేయాలి. ఇది త్రూ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ యొక్క ఈ క్రాప్ బుకింగ్ బేస్ చేసుకొని ఎంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది దాని లెక్కలు అంతా కూడా త్రూ గౌరవ కలెక్టర్ ద్వారా ప్రపోజల్ పంపడం జరుగుతుంది.
సార్, ఇంకోటి ముఖ్యంగా దాదాపు రైతులు ఈ వనిపెంట ఏరియాకు సంబంధించి కొంతమంది రైతులు వాళ్ళు పండించినటువంటి పంటని పశువులకు వదిలేస్తున్నారు. ఈవెన్ గొర్రెలకు వదిలేసేసి అసలు పంట చేతికి వచ్చినటువంటి పంట పశువులకి వదిలేసేసి మొత్తం దాదాపు రైతులు ఎంతో ఇబ్బందులు గురవుతున్నారు.
అదే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రేటు ప్రైసెస్ తగ్గిన మాట వాస్తవమే. దీనికి 2-3 కారణాలు ఉన్నాయి. మహారాష్ట్రలో గత ఫిబ్రవరిలో బంపర్ స్టాక్స్ రావడము, అదే విధంగా మనకు కంటిన్యూస్ గా వర్షాలు 15 రోజులు 20 రోజులు కంటిన్యూస్ గా వర్షాలు రావడము, ఈ యొక్క క్వాలిటీ దెబ్బతినడంతో మనకు అక్కడ ఒక డిమాండ్ కంటే అధికంగా పంట రావడము, ఇక్కడ క్వాలిటీ
అధిక పంటే కారణం,
అధిక పంట కారణము. అదేవిధంగా కొన్ని బంగ్లాదేశ్ లాంటి దేశాలకు ఎక్స్పోర్ట్ ఆగిపోవడము, ఇవన్నీ కారణాలతో ఉల్లి ధరలు తగ్గడం మాట వాస్తవమే. దాన్ని గుర్తించే ప్రభుత్వం వారు ఎకరాకు 20,000 ఇన్సెంటివ్ ఇవ్వాలనే ఒక నిర్ణయానికి వచ్చి దానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఓకే సార్, ప్యాడీకి సంబంధించి 2,350 రూపాయలు గిట్టుబాటు ధర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కానీ 1,350 రూపాయలకే బయట ట్రేడర్స్ ని మోసం చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. దీని మీద మీరు ఏ ఏ చర్యలు చేపడుతున్నారు?
యాక్చువల్గా గవర్నమెంట్ నిర్ణయించింది 2,300 క్వింటాల్కు నిర్ణయించడం జరిగింది. అది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ యొక్క ప్యాడీని అంటే ధాన్యాన్ని సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు కొనుగోలు చేయడం జరుగుతుంది.
అవును సార్, కానీ ఇంకెంతవరకు నాకు కొనుగోలు
ఇంకొక విషయం మీకు చెప్పాలి.
దానికి నాణ్యత ప్రమాణాలు అనేటివి ఉంటాయి. మాయిశ్చర్ కానీ లేకుంటే ఇలాంటివి అన్నీ కూడా ఉంటాయి. మనకు ప్రస్తుత కాలంలో, ప్రస్తుత సిచ్యువేషన్లో రైతులు ప్యాడీ కట్ చేస్తానే అక్కడి నుంచే ఫీల్డ్ నుంచే పచ్చి పచ్చి ధాన్యాన్ని డైరెక్ట్ మిల్ అమ్మడం జరుగుతూ ఉంది. అటువంటి కారణాలతో ఈవెన్ 20%, 30% మాయిశ్చర్ ఉండే ధాన్యం కూడా ఉంటుంది. అలా కాకోకుండా ధాన్యాన్ని ఆరబెట్టుకొని ఈ సివిల్ సప్లైస్ వారు కొన్నాళ్ళు స్టోర్ చేసైనా, సివిల్ సప్లైస్ వారు ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క ధాన్యం అమ్ముకుంటే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఈ చీనీ రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర రాలేదని చెప్పి కూడా చాలా మంది రైతులు ఇబ్బందులు గురవుతున్నారని తెలుస్తుంది. దానికి ఏమి చర్యలు తీసుకుంటున్నారు?
చీనీ మీరు అన్నట్లు కొంత ఎక్స్టెంట్ బాగా ఎక్కువ జరిగింది, పెంచడం జరిగింది. అనంతపూర్ జిల్లాలో అయితేనేమి, అదేవిధంగా మనకు కడప జిల్లాలోనూ బాగా లార్జ్ స్కేల్లో ఈ యొక్క పంట పండించడం ఎక్కువ, కల్టివేషన్ ఎక్కువైంది. దాంతో పంట ఎక్కువ రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎప్పుడైనా ఈ సీజన్ లో కొంత రేట్లు తక్కువే ఉంటాయి. అదే ఫిబ్రవరి, ఏప్రిల్, మే, జూన్ లో ఎండాకాలంలో అయితే ఈ యొక్క వాటిని మేజర్ గా జ్యూస్ కు ఉపయోగించడం జరుగుతుంది. నార్త్ ఇది కూడా నార్త్ లో ఎక్కువ ఉపయోగించడం జరుగుతుంది. సిండికేట్ లాంటి వ్యవహారాలు లేకుండా మనము పులివెందుల మార్కెట్ కమిటీలో ఈనామ్ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ద్వారా సీక్రెట్ బిడ్డింగ్ ద్వారా ఈ యొక్క ప్రైసెస్ ను నిర్ణయించడమని కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ఫాలో అప్ చేసి చేస్తున్నాము. కొంత ట్రైనింగ్ ఇస్తున్నాం వాళ్ళకి, రైతు ట్రేడర్లకి, రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. కాంపిటేటివ్ ప్రైస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మా చేతిలో ఉన్నంత వరకు మేము రైతులకు సహాయం చేయడానికి కృషి చేస్తాం.
సార్, ఇంకోటి మనకి అరటి అనేది ఇప్పుడు మన పులివెందుల ఏరియాలో ఎక్కువ సాగు అవుతుంది. మన మామూలుగా క్వాలిటీ అరటే మార్కెట్లోకి వస్తుంది. దాన్ని మొత్తం విదేశాలకి సప్లై చేస్తున్నారా సార్? అదే ఎగుమతి చేస్తున్నారా?
అరటి మనకు నార్త్ కు వెళ్తుంది. అదేవిధంగా మిడిల్ ఈస్ట్ అంటే బాగా Dubai, Saudi Arabia, Iran, Iraq లాంటి దేశాలకు మన యొక్క అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి తాడిపత్రి ఏరియాలోను, అదేవిధంగా పులివెందుల ఏరియా అంటే బనానా అంతా కొంత నార్త్కి వెళ్తుంది, కొంత విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా బాంబేకి ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడి నుంచి షిప్పుల ద్వారా విదేశాలకు చేసి అక్కడ మనకు అమ్మకాలు అనేటివి జరుగుతాయి. దాంతో ఈ అప్ అండ్ డౌన్స్ అనేటివి జనరల్ గా ఉంటాయి. 10,000 టన్ను 10,000 పోయిన కాలము ఉంది, అదేవిధంగా 30,000 పోయిన కాలం కూడా ఉంది. ఇదంతా డిమాండ్ అండ్ సప్లైని బేస్ చేసుకొని ఈ యొక్క ప్రైసెస్ ఆధారపడి ఉంటుంది.
ఈ టమాటా రైతులకు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువ కొంచెం వాళ్ళకి గిట్టుబాటు ధర రాలేదని తక్కువ రేట్లకే అమ్మలేక రహదారుల్లో పారబోసినారని చెప్పినటువంటి సమాచారం కూడా మాకు వచ్చింది. దీనికి సంబంధించి మీరు ఏ ఏ చర్యలు చేపడుతున్నారు?
మనకు రాయలసీమకు సంబంధించి దాదాపు 70,000 ఎకరాల్లో ఈ యొక్క టమాటాను పండించడం జరుగుతుంది. దాని ద్వారా 11 లక్షల టన్నులు ఉత్పత్తి రావడం జరుగుతా ఉంది. సెప్టెంబర్ ఎండింగ్ వరకు మంచి ప్రైసెస్ ఉన్నాయి ఈ సంవత్సరం టమాటాస్లు. ఈ అక్టోబర్ వచ్చిన తర్వాత అది కూడా ఇప్పటికీ ప్రైసెస్ అయితే 10 రూపాయలకు పైనే ఉన్నాయి. 10 రూపాయలు ఉంటే రైతుకు గిట్టుబాటు అవుతుంది. కొన్ని పత్తికొండ లాంటి మార్కెట్లో కొంత ఇన్ఫీరియర్ క్వాలిటీ రావడంతో వాళ్ళు పారబోయడం జరిగింది. దాన్ని నిరోధించడానికి మేము గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క మార్కెట్ లో పత్తికొండ గాని, అనంతపూర్ గాని, అదేవిధంగా ప్యాపిలి అని డోన్ దగ్గర ప్యాపిలి అని మార్కెట్ల ద్వారా ఈ కొనుగోలు చేసి రైతు బజార్లకు సప్లై చేసి అక్కడ అమ్మకాలు జరిపిస్తున్నాము. అదే విధంగా ఇంకా ప్రైసెస్ మా ఎక్స్పెక్టేషన్స్ అంటే నవంబర్ లో ఫర్దర్ గా పడిపోతాయి అనేది మాకు కొంత అంచనా ఉంది. దానికి మేము ప్రిపేర్నెస్ గా ఈ యొక్క ఈ టమోటాలను ప్రాసెసింగ్ చేసి, అంటే టమోటా సాస్ గా చేసి చేసే వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అట్లీస్ట్ 6 రూపాయలన్నా రైతుకు వచ్చేటట్లా చూసే బాధ్యత తీసుకోవడం జరుగుతా ఉంది. దానికి మేము గవర్నమెంట్ తరఫున కొంత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాళ్ళకు మేము భరించి ఆ యొక్క రైతుకు 4 గాని 6 గాని ఇచ్చే పారబోసే సరుకుని తీసుకొని ప్రాసెస్ చేసి దాని యొక్క టమోటా ప్యూరీగా తయారు చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది.
మనకి మన రాయలసీమ అంటే కడప రీజియన్ కి సంబంధించి ఎన్ని మార్కెట్ యార్డులు ఉన్నాయి, వాటి పనితీరు ఏ విధంగా?
మనకు రాయలసీమ కడప రీజియన్ సంబంధించి 74 మార్కెట్ కమిటీలు ఉన్నాయి. వాటి మెయిన్ మేము ట్రేడింగ్ జరపడము, అంటే ఫంక్షనల్ మార్కెట్ లో రైతులకు మార్కెట్ యార్డ్ లో ఫెసిలిటీస్ కల్పించి ట్రేడర్ ను రైతులను ఒక చోట తీసుకొచ్చి వారి యొక్క సరుకుకు కాంపిటేటివ్ ప్రైస్ రావడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మార్కెట్ యార్డ్ లో కరెక్ట్ పేమెంట్ లో మోసాలు లేకోకుండా వారి యొక్క రైతు యొక్క సరుకులను తూకాలు వేయబడుతుంది. అదేవిధంగా పేమెంట్స్ అమ్మిన రోజే పేమెంట్ కూడా వాళ్ళకు అందేటట్లు చూడడం జరుగుతుంది. అయితే కొన్ని మార్కెట్లలో క్రయ విక్రయాలు జరగడం లేదు. మనకు కర్నూలు జిల్లాలో ఆదోని, కర్నూలు, అదేవిధంగా కడప ఇలాంటి మార్కెట్ యార్డ్స్ లో ఈ క్రయ విక్రయాలు బాగా జరుగుతున్నాయి. వీటికి కూడా కాంపిటేటివ్ ప్రైస్ రావడానికి ఈనామ్ అనే సిస్టమ్ ద్వారా మనం ట్రేడ్ జరిపిస్తున్నాము. చాలా మంచి కాంపిటేటివ్ ప్రైస్ రావడం అయితే జరుగుతా ఉంది. అదే విధంగా ఈ యొక్క క్రయ విక్రయాలు మార్కెట్ యార్డ్ లో జరగని చోట మాకు చెక్ పోస్టులు ఎస్టాబ్లిష్ చేసి ఉంటాము. ఈ క్రయ విక్రయాలు జరిగే మార్కెట్ల ద్వారా ట్రేడ్ జరిగినా మాకు మార్కెట్ ఫీజు అనేది ఆదాయం వస్తుంది. అదేవిధంగా చెక్ పోస్ట్ ద్వారా కూడా ఆదాయం వస్తుంది ట్రేడర్ కొనుగోలు చేసిన దాన్ని బట్టి. ఈ యొక్క రాయలసీమ రీజన్ కి సంబంధించి ఈ సంవత్సరానికి మీన్స్ 25-26కు 145 కోట్లు టార్గెట్ గా నిర్ణయించడం జరిగింది.
సార్
ఇప్పటి వరకు 58.87 కోట్లు వసూలు చేయడం జరిగింది. సేమ్ కాలం ఇదే కాలానికే చూసుకుంటే గత సంవత్సరం 49.73 కోట్లు వసూలు చేయడం జరిగింది. గత సంవత్సరం కంటే ఒక 9 కోట్లు అదనంగా ఈ సంవత్సరం వసూలు చేయడం జరిగింది.
చేశారు అంటే టార్గెట్ కంప్లీట్ చేస్తారా సార్?
డెఫినెట్ గా 100% టార్గెట్ మార్చి ఎండింగ్ టార్గెట్ రీచ్ కావడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
సరే, గతంలో రైతు బంధు పథకం ఉంది కదా, రైతులకి కొంచెం ఆసరాగా ఉండేది. ఇప్పుడు రైతు బంధు పథకం వర్కౌట్ అవుతుంది?
గతంలో మీరు అన్నట్లు రైతు బంధు పథకము అనేది స్కీము మేము ఒక మార్కెట్ యార్డ్ లో ధాన్యం కానీ ఇతర వస్తువులు స్టోర్ చేస్తే వాళ్ళ యొక్క సరుకు విలువ 75% అంటే 2 లక్షల వరకు వాళ్ళకు రుణము కల్పించడం జరుగుతూ ఉండేది. ఒక 6 నెలల వరకు ఇంట్రెస్ట్ కూడా లేకోకుండా ఇంట్రెస్ట్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళము. కాకపోతే కొన్ని ఆర్థిక ఆంక్షల నేపథ్యంలో ఆ యొక్క స్కీమ్ ను ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము. దానికి ఆల్టర్నేట్ గా రైతులు గోడౌన్ లో పెట్టుకుంటే వాళ్ళకు ఫెసిలిటీ అనేది ఇవ్వగలుగుతున్నాము. లోను లేకోకుండా రైతులు పెట్టుకొని మాకు యొక్క ఇన్సూరెన్స్ ఛార్జెస్, గోడౌన్ రెంట్ ఇస్తే వాళ్ళ యొక్క సరుకుకు మళ్ళా రేటు వచ్చినప్పుడు అమ్ముకొని వాళ్ళు లబ్ధి పొందడానికి అవకాశాలు కల్పిస్తున్నాం.
ఈ రైతు బజార్లలో చాలా మంది, కొంతమంది రైతు మార్కెట్ యార్డుల్లో కానీ రైతు బజార్లలో కానీ కొంతమంది అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. మీ సిబ్బంది
అలాంటి అక్రమాలు ఏదైనా మా నోటీస్కి వస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈవెన్ కడప రైతు బజార్లో కూడా ఒక అతను అక్కడ అవినీతికి పాల్పడ్డారని చెప్పి ఆల్రెడీ మీరు సస్పెండ్ కూడా చేశారనుకుంటాను.
అదే రిమూవ్ చేయడం జరిగింది. ఆయన కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవడం జరిగింది. అది డెఫినెట్ గా అతను ఈ రోజు కాకుండా రేపైనా అతనికి సర్వీస్ నుంచి తొలగించడం జరుగుతుంది.
మామూలుగా సిబ్బంది అవినీతి అక్రమాలకు పాల్పడకుండా మీరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారో వాళ్ళకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
మేము అదే ఇప్పటి నుంచి ఈ మార్కెట్ యార్డ్స్ లో అయినా చెక్ పోస్ట్ లో అయినా వాటిపైన నిఘా ఉంచి ప్రతి జిల్లాకు 2 విజిలెన్స్ టీమ్స్ అని ఏర్పాటు చేస్తున్నాము. వాటి ద్వారా సడన్ ఇన్స్పెక్షన్ చేసి ట్రేడర్ ప్రిమిసెస్, అదేవిధంగా చెక్ పోస్టులు, ట్రేడర్ ప్రిమిసెస్ అంటే ఫ్యాక్టరీలు లాంటివి ఇన్స్పెక్ట్ చేసి అక్కడ రావాల్సిన మార్కెట్ ఫీజు వసూలు చేయడము, అదేవిధంగా చెక్ పోస్ట్ ద్వారా రావాల్సిన చెక్ పోస్టులు అక్కడ వెహికల్స్ ని ఇన్స్పెక్ట్ చేసి కరెక్ట్ గా ఎంత తూకముందే దానికి మార్కెట్ ఫీజు అంతా కడుతున్నారా లేదా, ఏమన్నా తక్కువ వాల్యూ వేసుకుని వస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ చెక్ చేయడానికి ప్రతి జిల్లాకు విజిలెన్స్ టీమ్స్ ను పెట్టి చెక్ చేయించి మనకు గవర్నమెంట్ కు రావాల్సిన ఆదాయం పక్కాగా మనకు గవర్నమెంట్ కు వచ్చేటట్ల రావడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయి సార్ మొత్తం ఉమ్మడి 4 జిల్లాల్లో?
మనకు 4 జిల్లాల్లో 120 చెక్ పోస్టులు ఉండడం ఉన్నాయి.
ఈ 120 చెక్ పోస్టులు ఎవరు కంట్రోల్లో పనిచేస్తాయి సార్?
ఇవన్నీ మార్కెట్ కమిటీ 74 మార్కెట్ కమిటీలు ఉన్నాయి. ఆ 74 మార్కెట్ కమిటీలు సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ చెక్ పోస్టులు వాళ్ళు మెయింటైన్ జరుగుతూ ఉంటుంది.
సెక్రటరీ.
యాజ్ ఏ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్ గా అసిస్టెంట్ జిల్లాకు అసిస్టెంట్ డైరెక్టర్ ఉంటాడు. అదే విధంగా రీజన్ కు డిప్యూటీ డైరెక్టర్ ఉంటారు, జాయింట్ డైరెక్టర్ ఉంటారు. మేము కూడా సర్ప్రైజ్ గా ఫ్యాక్టరీలు అయితేనేమి, చెక్ పోస్ట్ అయితేనేమి ఇన్స్పెక్ట్ చేసి ఈ అవకతవకలకు ఆస్కారం లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది.
ఓకే సార్, మీకున్న విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు many many thanks sir. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.